హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, ఈరోజు ఒక మంచి కార్తో మేము ముందుకు రావడం జరిగింది. అది చూసుకున్నట్లయితే Maruti Swift VDI base 4 diesel engine car friends. ఇది 2013 మ్యానుఫ్యాక్చరింగ్, 2014 రిజిస్ట్రేషన్ వెహికల్. ఇది బిఫోర్ తెలంగాణ, అంటే రెండు తెలుగు రాష్ట్రాలకు పనిచేస్తుంది. ఇటు తెలంగాణ మిత్రులు, అటు ఆంధ్ర మిత్రులు ఎవరైనా కూడా ఈ వెహికల్ని కొనుక్కొని ఎలాంటి రోడ్ ట్యాక్స్ పే చేయకుండా నేమ్ ట్రాన్స్ఫర్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఈ వెహికల్ చూసుకున్నట్లయితే హైదరాబాద్ నుంచి మన ఛానల్ ద్వారా అయితే అమ్మకానికి వచ్చింది. ఈ వెహికలే కాదు, మీకు వీలైతే మన ఛానల్లో మరిన్ని సెకండ్ హ్యాండ్ కార్లు అయితే ఉన్నాయి, అందులో చూడండి. మీకు ఏదైనా నచ్చితే కనుక ఓనర్ నెంబర్ టైటిల్స్లో ఉంటాయి, ఓనర్ కాల్ చేయండి, లొకేషన్ చెప్తారు. లొకేషన్ దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్క వెహికల్ మీరు చూసుకోండి, ఫిజికల్గా చూసుకోండి. అవసరమైతే షోరూమ్ ట్రాక్ తీసుకోండి, అవసరమైతే మీ పర్సనల్ మెకానిక్ ఉంటే తీసుకెళ్ళి అన్నీ చెక్ చేసుకోండి. Engine, body and showroom track కూడా అన్నీ తీసుకున్న తర్వాతనే ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వండి. ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో ఈ వెహికల్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇది Maruti Swift VDI base 4 diesel engine vehicle, manual transmission, 2013 manufacturing, 2014 registration vehicle. ఇప్పటి వరకు 1,60,000 కిలోమీటర్లు సింగిల్ ఓనర్తో అయితే డ్రైవ్ అయిపోయింది. ఇప్పుడు ఉన్నటువంటి ఓనర్ సింగిల్ ఓనర్. వెహికల్ని చూడండి, దీనికి 4 అలాయ్ వీల్స్ కస్టమర్ వేయించుకోవడం జరిగింది. టైర్లు కూడా మంచి కండిషన్లో ఉన్నాయి. ఇన్సూరెన్స్ కూడా ఫిబ్రవరి 2025 వరకు ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్లో ఉన్నది. వెహికల్కి ఫ్యాన్సీ నెంబర్ ఉన్నది 1313. సో వెహికల్ మీకు నచ్చితే కనుక ఓనర్ నెంబర్ టైటిల్లో ఉంటుంది, కాల్ చేయండి, వాళ్ళు లొకేషన్ చెప్తారు. లొకేషన్ దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కటి చెక్ చేసుకోండి. ఈ వెహికల్కి, ఈ వెహికలే కాదు, నేను అప్లోడ్ చేసే ఏ వెహికల్కైనా కూడా నేను నంబర్ విజిబుల్గానే పెడతా, షోరూమ్ ట్రాక్ తీసుకోండి. ఇంటీరియర్ పరంగా చూసుకుంటే మనకి టచ్ స్క్రీన్ ఉన్నది, రివర్స్ కెమెరా ఉన్నది, 4 పవర్ విండోస్ ఉంటాయి, ఏసీ కూడా వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. అండ్ 1,60,000 కిలోమీటర్లు తిరిగింది. ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ కూడా ఈ వెహికల్కి ఉంటాయి. సీట్ కవర్లు చూసుకుంటే 100కి 90 నుంచి 95% వరకు సీట్ కవర్లు ఉన్నాయి. వెహికల్ ప్రైస్ చూసుకున్నట్లయితే 4,10,000 చెప్తున్నారు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, వెళ్ళి మాట్లాడితే చాలా వరకు నెగోషియేట్ చేస్తారు. అండ్ ఇంజన్ పరంగా చూసుకుంటే ఇంజన్ నుంచి ఎలాంటి ఆయిల్ లీకేజ్ కానీ ఎలాంటి నాయిస్ అయితే మాకు వీడియోలో కనిపించట్లేదు. మీరు కూడా వెహికల్ దగ్గరికి వెళ్ళి టెస్ట్ డ్రైవ్ చేయండి, చెక్ చేసుకోండి. నేను చెప్తున్నాను కాదు, ప్రతి ఒక్కటి చెక్ చేసుకున్న తర్వాత ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వండి. వీలైతే ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల చాలా మందికి వీడియో రీచ్ అవుతుంది. రీచ్ అవ్వడం వల్ల ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి కొనుక్కునే ప్రయత్నం చేస్తారు. మరిన్ని సెకండ్ హ్యాండ్ కార్ల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.